అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం గోపాలరావుపేట గ్రామస్తుల రోడ్డు కష్టాలు. రోడ్లు వేయండి మహాప్రభు అంటున్నా పట్టించుకోని ప్రభుత్వం. గోపాలరావుపేట గ్రామస్తుల రోడ్డు కష్టాల గురించి కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి. ముమ్మిడివరం మండలం ఠాణేలంక పరిధిలోని గోపాలరావుపేట మరియు దాని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు దశాబ్దాలుగా సరైన రోడ్డు సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సుమారు 15,000 మంది నివసిస్తున్న ఈ ప్రాంతంలో ఠాణేలంకకు వెళ్లాలంటే మట్టి రోడ్డుపై ప్రయాణం చేసిన దుస్థితి నెలకొంది. తాజాగా ఏర్పడిన కూటమి ప్రభుత్వంపై నమ్మకంతో తమ కష్టాలు తీర్చాలని గ్రామస్తులు స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు బుచ్చిబాబుకి విన్నవించుకుంటున్నారు. గోపాలరావుపేట గ్రామస్తులకు ఠాణేలంకకు చేరుకోవడం ఒక పెద్ద సవాల్గా మారింది. మట్టి రోడ్డు కావడంతో చిన్నపాటి వర్షాలకే రోడ్డు బురదమయంగా మారి వాహనాలు వెళ్ళటం అటుస్తే కనీసం నడిచి వెళ్ళడం కూడా కష్టంగా మారుతుంది. వర్షాకాలంలో ఈ రోడ్డు జారుడుగా మారి ప్రమాదనీయంగా మారుతుంది. ఈ రోడ్డు వల్ల అత్యధికంగా ఇబ్బంది పడుతుంది పాఠశాలకు వెళ్లే బాలబాలికలు చెప్పులు లేకుండా ఈ బురద రోడ్డుపై నడిచి వెళ్లాల్సి వస్తుంది. తమ పిల్లల భవిష్యత్తు కోసం కనీసం రోడ్డు సౌకర్యం కల్పించాలని తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. మాకు
నా పేరు పేల కృష్ణార్జునరావు. మాది ముమ్మిడివరం నియోజకవర్గం, ఠాణేలంక, గోపాలరావుపేట. ఇక్కడ మా రోడ్డు చూస్తే చాలా దారుణంగా ఉందండి. స్కూల్ పిల్లలు వెళ్ళాలంటే ఈ గోతుల్లో ఎలా ఉంటుందో ఏంటో తెలియట్లేదు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇంకో విషయం ఏంటంటే స్కూల్ వ్యాన్లు కూడా వచ్చేటప్పుడు ఈ వర్షాలకి కాళ్ళకు కూడా వెళ్ళిపోయే పరిస్థితులు, స్కూల్ పిల్లలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నెక్స్ట్ మేము కూడా ముమ్మిడివరం వెళ్ళాలన్నా, ఇలాగ ఠాణేలంక పంచాయతీకి ఏదైనా పనుల మీద వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. చాలా కష్టతరంగా ఉంది. ఈ రోడ్డు వేసి దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అయ్యింది, పట్టించుకునే వారు ఎవరు కూడా లేరు. దయతో ఈ రోడ్డు విషయమై అధికారులు కానీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కానీ స్పందించి తక్షణమే ఈ రోడ్డు వెయ్యాలని కోరుచున్నాం. ఇంకోటి వీధి లైట్లు కూడా లేవండి సరైనటువంటి. నైట్ రావాలన్నా కూడా వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతూ ఉంది. ఏదైనా అనారోగ్య పరిస్థితులు వచ్చినా లేదంటే గ్రామంలో ఏదైనా విషయం జరిగినా అంబులెన్స్ రావడానికి కానీ లేదంటే మేము తీసుకెళ్లాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నామండి. కనుక అధికారులు స్పందించాలని తెలియజేస్తూ 12 గ్రామాల వారు ఈ రోడ్డు అంతా ప్రయాణం చేస్తూ ఉంటారు. అలాగే జగనన్న కాలనీ కూడా ఇచ్చారు, ఇక్కడ 200 ఇల్లులు ఇచ్చారు. అక్కడికి ఏదైనా మెటీరియల్ రావాలన్నా ఆ యొక్క ఇల్లు చేసుకోవాలన్నా కూడా పనులు చేసుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది గమనించాలని తెలియజేస్తూ.
నా పేరు శ్రీజ. నేను ఫోర్త్ క్లాస్ నుంచి ఇదే రోడ్లో వెళ్తున్నాను. మేము అందరం 15 మంది వెళ్తున్నాము. మాకు రోడ్డు బాగాలేదు. అదే మాకు ఇలాగే గోతులు ఉంటున్నాయి, మేము పడిపోతున్నాము. మాకు పాములు కూడా కనిపిస్తున్నాయి.
ఎమ్మెల్యే సార్, మీరు రోడ్లు వేయండి. అలాగే మేమైతే చాలామంది వెళ్తాము. మా ఫోర్త్ క్లాస్ నుంచి ఇదే రూట్లో వెళ్తాము. మా చిన్నప్పటి నుంచి ఇలాగే ఉంటుంది. సిక్స్త్ క్లాస్ మేమైతే సిక్స్త్ క్లాస్ చదువుతున్నాము. మాకేమన్నా ప్రమాదాలు జరిగినా, ఏమన్నా విషసర్పాలు కనిపించినా, ఏమన్నా కాటేసినా మాకు అంబులెన్స్ రావట్లేదు. మేమే చాలా దూరం తీసుకెళ్ళాల్సి వస్తుంది. మీ అందరూ రోడ్లు వేస్తారని కోరుతున్నాం. మాకైతే లైట్లు లేవు. మేము మా తాతయ్య మేము అందరం మా గ్రామంలో అందరం నైట్ మాటలు పని చేసుకుని రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎమ్మెల్యే సార్, మీరు రోడ్లు వేస్తారని మేము కోరుతున్నాం.